Hi అండి, అందరికీ నమస్తే. Welcome to sun divine tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. ఇవాళ టాపిక్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న పర్సన్ వాళ్ళు ప్రస్తుత ఫీలింగ్స్ ఏంటి, మీ మీద ఎలా ఉన్నాయి అనేది అయితే చూద్దాము. వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ గురించి ఎలా ఉన్నారు, ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు అనేది అయితే చూద్దాం. ప్లీజ్ వ్యూవర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, ప్రజెంట్ వీళ్ళ గురించి వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, ప్రజెంట్ వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి వాళ్ళ మనసులో. ఈ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, మర్చిపోకుండా. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఒక సపోర్ట్ ఉంటుంది, అలాగే మరికొంతమందికి ఈ రీడింగ్ అనేది చేరుతుంది. అండ్ అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. ఓకేనా? మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. Bottom of the deck 8 of pentacle. Me person ఏంటి అంటే నాకు ఇక్కడ ఫాస్ట్ ఏం కనిపిస్తుంది అంటే, కొత్త వాళ్ళకి కనెక్ట్ అయ్యి మిమ్మల్ని ఏడిపించి, అంటే రిలేషన్ నిలబెట్టుకుంటాను, మీకు ఒక తోడుంటాను, ఒక సపోర్ట్ ఉంటాను, మిమ్మల్ని వీళ్ళు ఒంటరిగా కూడా పెట్టి, అంటే ఇంకా వాళ్ళే అన్నీ మిమ్మల్ని చూసుకుంటాను అని ఒక సపోర్ట్ ఉంటానన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, అంటే మీకు ఒక తోడు ఉంటానని చెప్పారు, ఒక లైఫ్ ఇస్తానని చెప్పారు, ఒక భార్య లాంటి స్థానం, భర్త లాంటి స్థానం అనేది ఇస్తానని చెప్పారన్నమాట. అలాంటి వ్యక్తులు ఏంటి అంటే కొత్త వాళ్ళు కనెక్ట్ అవ్వంగానే వాళ్ళకి కనెక్ట్ అయ్యి ఈ రిలేషన్ ఒక స్ట్రక్ పొజిషన్లో ఉండడము, మీరు వాళ్ళ కోసం ఎదురు చూడడము, బాధపడ్డము, ఏడవడము అయితే జరిగిందన్నమాట.
మీరు వాళ్ళ కోసం ఎంత ప్రయత్నించినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని విధాలుగా ప్రయత్నాలు చేసినా కానీ లాభం లేకుండా పోయింది పాస్ట్లో. ఇక్కడ మీ రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు ఉన్నారు. డేట్ ఆఫ్ బర్త్ చెప్తాను. Number 18, number 8, number 17, number 2, number 9, number 4, number 8, number 12, number 1, number 7, number 3, number 20. ఈ లెటర్స్ అయితే కనిపిస్తున్నాయి నాకు. ఒకవేళ మీ లెటర్స్ లేకపోయినా కానీ మీరేం ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే ఇక్కడ రాసులు అనేది కనెక్ట్ అయ్యారు. సో ఇక్కడ ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే మీ పర్సన్కి రిలేషన్ కావాలనేది అయితే అనిపిస్తుంది. ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ నుండి బయటపడాలనేది అయితే అనిపిస్తుంది అన్నమాట. అంటే మీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారంటే ఇక్కడ మీరు స్ట్రాంగ్గా ఉన్నారు అనేది అయితే వాళ్ళ ఆలోచన. అంటే మీరు బాగా వాళ్ళని ప్రశ్నిస్తున్నారన్నమాట. ఎందుకు అలా ప్రశ్నిస్తున్నారు అంటే వీళ్ళు లైఫ్ లాంగ్ మీకు తోడుంటామని చెప్పారు. సో అలాంటి వాళ్ళు ఇలా మోసం చేసి వెళ్ళడం కరెక్టేనా అని చెప్పి మీరు నిలదీయడము అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. అంటే మీరు ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలి అనేది అయితే అనుకునే విధంగా మీరు వాళ్ళని ప్రశ్నించడం అయితే జరిగింది. కానీ వాళ్ళేంటి అంటే మీరు స్ట్రాంగ్గా ఉన్నారు అంటే మీరు ఎక్కువ నన్ను జడ్జ్ చేస్తున్నారు అనుకునే విధంగా కూడా మీ పర్సన్ ఇక్కడ మీ గురించి ఆలోచించడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ మీ లైఫ్లోకి వాళ్ళు రావాలనిపిస్తుంది, మీ లైఫ్లోకి వాళ్ళు రావాలనిపిస్తుంది. కానీ వీళ్ళు మీరు స్ట్రాంగ్గా ఉన్నారు అంటే మీరు ఏదైనా ఇంకా వాళ్ళని ఇబ్బంది పెడతారేమో, మీరు ముందు కంటే చాలా ప్రాక్టికల్గా ఉన్నారు అని వీళ్ళు ఆలోచిస్తున్నారన్నమాట. వీళ్ళకి రీయూనియన్ కావాలి అండ్ రిలేషన్ నిలబెట్టుకోవాలి అనేది అయితే ఉంది మీ పర్సన్కి. చూద్దాం ఇంకా కొంతకాలం అన్నట్లు కూడా ఇక్కడ మీ పర్సన్ ఆలోచించడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు కూడా వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు అనేది అయితే వాళ్ళకి తెలుసు. వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి అంటే ఎవరినైతే నమ్మారో అక్కడ వాళ్ళు అన్ని విధాలుగా వాళ్ళని బందీ చేసుకున్నారు. వాళ్ళు చెప్పినట్లు వింటున్నారు. వాళ్ళ కస్టడీలో ఉంటూ ఈ థర్డ్ పార్టీ ఏదైతే ఉందో వాళ్ళని అన్ని రకాలుగా వాళ్ళని వాడుకుంటూ మీ మీద చెప్పుడు మాటలు అనేది చెప్పడము, ఆ చెప్పుడు మాటలు అనేది మీ పర్సన్ మైండ్కి తీసుకొని వాళ్ళ ఇన్ఫ్లుయెన్సెస్ అనేది బాగా పనిచేస్తూ మీ మీద కోపము, డిప్రెషను ఇవైతే ఉన్నాయన్నమాట. మీ గురించి ఆలోచిస్తున్నారు.
ఎక్కడైతే నమ్మి వెళ్ళారో అక్కడ వాళ్ళు వాళ్ళని ఇబ్బంది పెట్టడం అయితే జరుగుతుంది. ఆ థర్డ్ పార్టీ వల్ల మీ లైఫ్లోకి రాలేకపోతున్నాను అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారన్నమాట. అంటే ఏంటి అంటే వాళ్ళు వీళ్ళని అన్ని విధాలుగా వాడుకున్నారు. అంటే ఎలా అంటే ఒక మనీ విషయంలో అయినా లేకపోతే వీళ్ళు కష్టపడితేనే వాళ్ళకి లాభం అన్నమాట. సో ఎన్ని ఎన్ని రకాలుగా అయినా వీళ్ళ కష్టం వీళ్ళు గొడ్డు చాకరీ చేసి వాళ్ళను కాపాడాల్సిందే తప్ప వాళ్ళంటూ వాళ్ళు అందరూ వీళ్ళ మీద పడ్డం తప్ప వాళ్ళకి వాళ్ళు ఏదైనా ఒక వర్క్ చేసుకోవడం కానీ లేకపోతే ఇంకేదైనా చేయడం కానీ మరేదైనా లేదన్నమాట. సో మీ పర్సన్ మీదే వాళ్ళు ఆధారపడున్నారు. సో అలా ఆధారపడుతూ మీ పర్సన్ని అక్కడ ఒక బందీ చేసుకున్నట్లు కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే అన్ని విధాలుగా వీళ్ళని వాడుకోవడం అయితే జరుగుతుంది వాళ్ళు. సో ఇక్కడ వాళ్ళకి తెలుసు మీరు ఎలాంటి వాళ్ళు, మీరు ఒక నిజాయితీ గల వ్యక్తులు అనేది వాళ్ళకి తెలుసు. సో మీరు ఎంత సపోర్ట్ చేశారో వాళ్ళకి తెలుసు. కానీ మీరు చేస్తున్న సపోర్ట్ కూడా తీసుకెళ్లి థర్డ్ పార్టీకి పెట్టడం అయితే జరిగిందంట ఇక్కడ. అంటే మీరు వాళ్ళు వాళ్ళ కుటుంబం కోసం కావచ్చు, లేదు ఒకవేళ ఇక్కడ అదర్ రిలేషన్ మీకు తెలియకపోయినా కానీ మీ పర్సన్ మీతో మైండ్ గేమ్ అనేది ఆడి, గేమ్ ఆడి మీతో మీ దగ్గర అన్ని విధాలుగా ఒక సహాయం పొంది థర్డ్ పార్టీకి హెల్ప్ చేయడం అయితే ఇక్కడ జరిగింది. సో ఇలా కూడా జరుగుతూ మీ మధ్య రిలేషన్ బాండింగ్ అనేది తగ్గిపోయి ఇక్కడ మీరు చాలా ప్రాక్టికల్గా ఉన్నారు. ఎప్పుడైతే ఇక్కడ మీరు ప్రాక్టికల్గా ఉన్నారో మీ రిలేషన్కి ఒక బ్రేకప్ అనేది పడిందన్నమాట. ఇంకేంటి అంటే ఒకవేళ మీ పర్సన్ మీరు అడిగి వాళ్ళు సమాధానం చెప్పకపోవడము, ఏదైనా అడిగితే ఏం చెప్తున్నారంటే మా ఫ్యామిలీ ఒప్పుకోవట్లేదు, లేకపోతే నేను అందులోంచి బయట పడలేకపోతున్నాను, నేను చాలా క్రిటికల్గా ఉన్నాను అని చెప్తున్నారు. లేదంటే అస్సలే మాట్లాడకుండా కామ్గా ఉంటున్నారనమాట. ఇంకా వాళ్ళ నుండి ఎలాంటి మెసేజ్ అయితే లేదు. వాళ్ళకు కూడా తెలుసు మీది సోల్ బంధం, ఈ బంధం నిలబెట్టుకోవాలి అనేది అయితే వాళ్ళకు తెలుసు. కానీ ఏదైతే థర్డ్ పార్టీ ఉందో అక్కడి నుంచి బయటపడడానికైతే ఆలోచిస్తున్నారు. బయటపడే ఛాన్స్ ఉన్నా కానీ మీ పర్సన్ ఈ ఇటు మీ సైడు అటు వాళ్ళ సైడు జరుగుతున్న ప్రాబ్లమ్స్ అన్ని మైండ్కి తీసుకొని ఆలోచిస్తున్నారన్నమాట. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఒక సొసైటీ కావచ్చు, లేదా ఒక మదర్ అవ్వచ్చు, ఒక ఫ్యామిలీ అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ మీది గత జన్మ బంధం అన్నమాట. అంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఎన్ని చేసినా కానీ వీళ్ళు తిరిగి మీ దగ్గరికి రావడం అయితే జరుగుతుందన్నమాట. పాస్ట్లో ఎంత హ్యాపీగా ఉన్నారో మీ మధ్య రిలేషన్ అనేది ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉండాలి అనేది అయితే మీ పర్సన్కి ఉంది. రీయూనియన్ కావాలి అనేది అయితే ఉంది. ఇక్కడ మ్యారేజ్ కాకపోతే కూడా మ్యారేజ్ చేసుకోవాలనేది అయితే ఇక్కడ ఎదురు చూస్తున్నారన్నమాట. అండ్ మీరు కూడా ఒకవేళ అదర్ రిలేషన్ కూడా ఇక్కడ నాకు కనిపిస్తుంది. అంటే ఇక్కడ మీతో రీయూనియన్ చేసి ఇక్కడ మీరు ఒక గ్రోత్ అండ్ సక్సెస్ అనేది ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకుని ఉండొచ్చు. మీరు బిజినెస్ కానీ కలిసి చెయ్యాలి అనుకుని ఉండొచ్చు. లేదు మీ పర్సన్లో మీరు ఒక సక్సెస్ చూడాలి అని అయితే అనుకున్నారన్నమాట. సో మీ పర్సన్ రీయూనియన్ అయితే చెయ్యాలి అనుకుంటున్నారు, మీతో రీయూనియన్ చెయ్యాలనుకుంటున్నారు అండ్ హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. ఏదైతే మీ కోరికలు ఉన్నాయో ఆ కోరికలు అనేది నెరవేర్చుకోవాలనేది అయితే వీళ్ళ ఆలోచన విధానం అయితే ఇలా కనిపిస్తుంది. అంతా ఆలోచన అంతా బానే ఉంది కానీ అన్ని ఆలోచిస్తున్నారు, కానీ భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారు అంటే ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏదైతే ఉందో థర్డ్ పార్టీకి భయపడుతున్నారు అండ్ వాళ్ళు చెప్పిన మాటలు మైండ్కి తీసుకున్నారు. అలా మైండ్కి తీసుకొని మీ మీద కూడా మీ లైఫ్లోకి రావాలంటే అటు సైడ్ గురించి ఆలోచిస్తూ ఫీల్ అవుతున్నారు. ఏదో ఒక విధంగా నేను ఒక స్టాండ్ తీసుకోవాలి అని అయితే ఆలోచిస్తారు. మీ ప్రేమ మళ్ళా కొత్తగా చిగురించాలి అని అయితే ఉంది, వీళ్ళకు కూడా ఒక స్టెప్ తీసుకోవాలి అనేది అయితే ఉంది. కానీ వీళ్ళల్లో ఆ భయము, ఆ పిరికితనం అనేది పోలేదన్నమాట. సో ఇంకా ఫ్యామిలీ అయినా లేకపోతే ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని సైలెంట్ గా తప్పించుకోవాలి అనుకునే ఫీలింగ్ లో కూడా ఉన్నారు మీ పర్సన్ అయితే. ఏదో ఒక విధంగా నేను నిన్ను మిస్ అవ్వలేను, నీ కోసము ఏదైనా నేను ఆలోచించాలి అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ ఆలోచనలు అయితే ఉన్నాయి. కానీ వీళ్ళేంటి అంటే చెప్పాను కదా, ఆన్ అండ్ ఆఫ్ లో పెట్టడం ప్రజెంట్ కూడా ఇలానే జరుగుతుంది అన్నమాట. ఒక స్టెప్ తీసుకోవడానికి భయపడతారు, చుట్టూ ఉన్న పరిస్థితులు అంటారు, అదంటారు, ఇదంటారు, కారణాలు చెప్తారు, ఇతర కారణాలు అయితే చెప్తారు. కానీ ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. అవ్వ కావాలి బువ్వ కావాలంటే ఎలా జరుగుతుంది? అలా కాదు కదా. సో అలా మీ పర్సన్ ఆలోచించడం అయితే జరుగుతుందన్నమాట. అంటే ఇటు మీరు కావాలి అంటే మీతో ఒక హ్యాపీగా ఎంజాయ్ చేయాలని అయితే అనుకుంటున్నారన్నమాట. అంటే మీరు కలిసి ఉన్నప్పుడు ఎలా ఫాస్ట్ లో హ్యాపీగా ఉన్నారో అలాంటి హ్యాపీనెస్ కావాలనేది, సెలబ్రేషన్స్ చేసుకోవాలనేది అయితే మీ పర్సన్ కోరిక. అంత హ్యాపీగా ఉండాలనేది అయితే అనుకుంటున్నారు. అండ్ ఫాస్ట్ లో మీరు చూపించిన ప్రేమ ఏదైతే ఉందో అది మళ్ళీ తిరిగి పొందాలనేది అయితే మీ పర్సన్కు ఉంది. కానీ ఏదో ఒక నిర్ణయం ఇలా భయపడకుండా ఏదో ఒక నిర్ణయం తీసుకుంటేనే ఈ రిలేషన్ అనేది ముందుకెళ్తుంది కదా. కానీ ఇక్కడ ఎందుకంత భయం వేస్తుంది? ఒక మనిషి కావాలి అనుకున్నప్పుడు ఎందుకంత భయపడ్డము? ఏదో ఒక డెసిషన్ అనేది మీ పర్సన్ తీసుకోవాలి. కానీ అలా తీసుకోవడానికి ఆలోచిస్తున్నారన్నమాట, భయపడుతున్నారు. భయపడుతూ కూర్చొని ఆలోచిస్తున్నారు, మళ్ళీ ఇదంతా నా వల్ల అవుతుందా, ఇది కాదేమోలే అనుకుంటూ మళ్ళా ఆ సిచ్యువేషన్ ని ఎలా చేస్తున్నారంటే ఆన్ అండ్ ఆఫ్ లో పెడుతున్నారు. కొద్దిసేపు మీరు కావాలనిపిస్తుంది, కొద్దిసేపు మళ్ళా ఇటా అటా తేల్చుకోలేక ఆలోచిస్తున్నారు. కొంతమంది ఏ డెసిషన్ కు రాలేక మీకు ఇలానే చెప్తూ ఉండొచ్చు కూడా. ఇప్పుడు కూడా అలానే జరుగుతుంది. మీ మధ్య ఇద్దరి మధ్య రిలేషన్ ఒక బాండింగ్ అనేది ఆన్ అండ్ ఆఫ్ లో పెట్టడం కూడా జరుగుతుంది ఇక్కడ.
ఎటో చెప్పుకోలేక, అటు సైడు అటు నుండి బయట పడలేక, ఈ రిలేషన్ బంధం ఏంటి అనేది అర్థం కాక ఇలా అయితే ఆలోచిస్తున్నారు. Please universe, the moon clarification, the moon clarification please. చూసారా, ఇక్కడ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే చాలా ఉంది. సో ఇక్కడ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ ఉన్నా కానీ, మీ పట్ల ప్రేమ ఉన్నా కానీ, అక్కడ వాళ్లకు వాళ్ళ మాటలు, వాళ్ళ ఇన్ఫ్లుయెన్సెస్ అనేది ఎక్కువ మీ పర్సన్ మీద ప్రభావం అనేది చూపిస్తుంది అన్నమాట. సో అటు ఇటు తేల్చుకోలేక ఈ రెండు విధాలుగా ఆలోచిస్తూ మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ లో పెడుతున్నారు. మీ మెసేజ్లకి రిప్లై ఇవ్వట్లేదు. మీరు ఇంకొకరి ద్వారా కూడా మెసేజ్ చేసినా లేకపోతే మీరు మాట్లాడాలి అని ప్రయత్నం చేసినా కానీ ఇక్కడ వీళ్ళు ఎలాంటి సమాధానం చెప్పట్లేదు. ఒకవేళ చూసినా కానీ వీళ్ళు రిప్లై ఇవ్వట్లేదు అన్నమాట. సో మీ పర్సన్ పరిస్థితి అయితే ఇలా ఉంది. కానీ వీళ్ళు బాగా మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను అంటే వీళ్ళు ఏంటి అంటే వాళ్ళ చుట్టూ ఎంతమంది ఉన్నా కానీ ఇక్కడ మీరు గుర్తు రావడం అయితే జరుగుతుంది. మీరు గుర్తుకు రావడం జరుగుతుంది. మీ మీద భయం అయితే ఉంటుంది, భయం ఉంటుంది, ప్రేమ రెండు కనిపిస్తున్నాయి ఇక్కడ. సో ఇవాళ రీడింగ్ అయితే ఇదే అండి. అండ్ ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలనేది అయితే మీ పర్సన్కి ఉంది. ఎలాగైనా ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలి. గతంలో వాళ్ళు ఏదైతే మీ పట్ల అన్ని విధాలుగా మిమ్మల్ని యూజ్ చేసుకొని ఇక్కడ మిమ్మల్ని దూరం చేసుకోవడం అయితే జరిగిందన్నమాట. మీ person money minded person. So వాళ్ళు ఒక విజయం సాధించాక అంటే వాళ్ళను ఒక రేంజ్ లో మీరు నిలబెట్టారన్నమాట. సో వాళ్ళకు ఒక ఇదైన తర్వాత స్టేటస్ పెరిగాక మిమ్మల్ని దూరం చేసుకోవడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఏంటి అంటే ఆ రిలేషన్ కావాలనేది అయితే ఉంది. చూద్దాం, ఇంకా కొంతకాలం అనేది అయితే మీ పర్సన్ ఆలోచనలో ఉన్నారు. ఇదండి ఇవాళ రీడింగ్ అయితే. మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది కూడా నాకు తప్పకుండా తెలియచేయండి, ఓకేనా? నేను మళ్ళా మరో రీడింగ్తో మీ ముందుంటాను. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్, ఓకేనా? మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. నేను మరో రీడింగ్తో నేను మీ ముందుంటాను. బాయ్ అండి, thank you.